గత ఆరు రోజుల నుండి మనం నివసించడం కొరకు నీడ కావాలని పోరాటం చేస్తున్న జర్నలిస్టు మిత్రులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం మరి జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు జర్నలిస్టులు రోడ్డుపైకి వచ్చిరంటే దానికి కారకులు ఈ ప్రాంత ప్రజాప్రతినిధులే అని చెప్పేసి చెప్పక తప్పదు మరి ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు ఎమ్మెల్సీ కావచ్చు మున్సిపల్ చైర్మన్ కావచ్చు ఇతరత్ర ఏ ప్రజాప్రతినిధి అయినా వారికి పెరిగిన జీతాలు ఎత్తుతుడు అంటే దానికి కారకులు దాని కృషి వెనుక ఉన్న ఫలితం అంతా కూడా ఈ అని చెప్పేసి చెప్పక తప్పదు ఈ జర్నలిస్టుల పోరాటం వల్లనే ఈ రోజు మీకు తెలంగాణలో ఉన్నటువంటి మిగులు పరిచయం ద్వారా మీకు జీతాలు పెరిగినాయని చెప్పేసి ఒక ఉద్యమకారునిగా ఒక జర్నలిస్ట్ మిత్రునిగా నేను మీకు తెలియజేస్తున్నాను తెలంగాణ ఉద్యమ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికెక్కడ చల్లబడిన సందర్భంలో ఇక ఉద్యమం లేదు మనకు తెలంగాణ రాదు అన్న సమయంలో పెద్దలు కోదండం సార్ గారి నాయకత్వంలో హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో ఎలా ముందుకోని చెప్పేసి అందరు సంక్షోభంలో పడ్డారు ఆ సమయంలో జగిత్యాల జైత్ర యాత్ర వచ్చి జగిత్యాల నుండే మళ్ళీ ఉద్యమం స్టార్ట్ కావాలని అంటే జర్నలిస్టులందరినీ కూడా ఏకం చేసి అప్పుడున్న తెలంగాణ విద్యావంతుల వేదిక మరియు జర్నలిస్టుల పక్షాన సంయుక్తంగా శ్రీరామ థియేటర్లో నిర్వహించినటువంటి ప్రీ జోన్ సమస్య మీద ఏర్పాటు చేసినటువంటి సదస్సు ఫలితమే ఈరోజు తెలంగాణ సాధన సాధ్యమైంది ఈ నాయకులు ఈయన రాజ్యం సాధ్యమైందని చెప్పి చెప్తా ఉన్నాను